హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను మీ రామ్మోహన్. ఈరోజు మొన్న క్రిస్మస్కి అనమాట నాలుగు సినిమాలు మనకు రిలీజ్ అయ్యాయి. ఈ నాలుగు సినిమాల్లో the best movie ఏది, the worst movie ఏది అని చెప్పడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ముందుగా మనకి నాలుగు సినిమాలు ఇష్టమైన చూసుకుందాం. ఒకటి శంబాల వచ్చింది, తర్వాత దండోరా, తర్వాత ఛాంపియన్, నాలుగు ఈష. ఈ నాలుగు సినిమాలు మనకి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ అయ్యాయి. ఈ నాలుగు సినిమాలు మనం వరుసగా చూసుకుంటే శంబాల మూవీలో ఆది సాయి కుమార్, నెక్స్ట్ అర్చన అయ్యర్ గారు లీడ్ రోల్ చేశారు. డైరెక్టర్ వచ్చి యుగంధర్ యుగంధర్ కొత్త ఆయన సినిమాని డైరెక్ట్ చేశారు. నెక్స్ట్ ఇంకా దండోరా విషయానికి వస్తే లీడ్ రోల్ చేసింది శివాజీ, నవదీప్, తర్వాత నందు, తర్వాత బిందు మాధవి చేశారు. నెక్స్ట్ ఈ సినిమా యొక్క డైరెక్టర్ వచ్చి మురళీ మురళీకాంత్ మురళీకాంత్ దేవాన్స్ మురళీకాంత్ దేవ సంతోష్ అన్నమాట డైరెక్ట్ చేశారు. నెక్స్ట్ సినిమా వచ్చి ఛాంపియన్. ఈ ఛాంపియన్ మనకి తెలిసిన విషయమే, అది వైజయంతి మూవీస్ అనమాట సినిమాని ప్రొడ్యూస్ చేసింది. ఈ సినిమాలో లీడ్ రోల్ వచ్చి రోషన్, మనకు తెలిసిందే కదా, శ్రీకాంత్ గారి అబ్బాయి రోషన్. తర్వాత అనసూయ రంజన్ అనమాట హీరోయిన్కి ఈ సినిమాలో నటించారు. ఇది sports genre. Next cinema director విషయానికి వస్తే ప్రదీప్ అద్వైతం ఈ సినిమా డైరెక్టర్. నెక్స్ట్ ఇంక చివరి సినిమా ఈషా. ఈషా మూవీ హెబ్బా పటేల్ రీల్ చేశారు, మనకు తెలిసిందే హెబ్బా పటేల్. తర్వాత సిరి హనుమంతు చేశారు. నెక్స్ట్ పృథ్వీరాజ్ కూడా చేశారు అనమాట ఈ సినిమాలో. నెక్స్ట్ ఈ సినిమా డైరెక్టర్ వచ్చి శ్రీనివాస్. ఓకే, ఈ సినిమా హర్రర్ జానర్ అనమాట. ఓకే, మొత్తం ఇప్పుడు మనకి అయిపోయాయి కదా. నెక్స్ట్ ఇప్పుడు పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే శంబాల మూవీ శంబాల మూవీ మనం ముందు మనం స్టార్ట్ చేసుకుంటే ఈ శంబాల మూవీలో ఆది సాయి కుమార్ గారు ఈ సినిమాలో చేశారని చెప్పాను కదా. ముందు ఆయన ఫస్ట్ సినిమా ప్రేమ కావాలి సినిమా, నేను అప్పుడు పీజీలో ఉన్నప్పుడు అనుకుంటా సినిమా వచ్చింది, రెండు వేల తొమ్మిది అనుకుంటా. ఆ సినిమా ఆ సినిమాలో ఆ సినిమా డ్యాన్స్ కానీ తర్వాత సాంగ్స్ కానీ సినిమాలు బాగుంటాయి. నెక్స్ట్ తర్వాత మళ్ళీ లవ్లీ సినిమా వచ్చింది. ఆ రెండు సినిమాల తర్వాత ఆది సాయి కుమార్ గారికి అంత చెప్పుకోదగ్గ హిట్ సినిమా అయితే పడలేదు. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న శంబాల మూవీతో ఆ లోటు తీరిందనమాట. ఇది biggest blockbuster cinema hit అయింది. నెక్స్ట్ ఈ క్రిస్మస్ సినిమాలో one of the best movie అనుకోవచ్చు. ఈ నాలుగు సినిమాలో the best మూవీగా మనం చెప్పుకోవచ్చు అనమాట. One of the best movie Shambhala సినిమాలకు. ఈ సినిమా యొక్క మెయిన్ ఏంటంటే దైవత్వానికి తర్వాత సైన్స్కి మధ్య ముడిపడి లింక్ ఉంటుంది. ఈ సినిమా స్క్రీన్ ప్లే కూడా సినిమా బాగా బాగుంటుంది అనమాట. సినిమా చాలా బాగా చేశారు. నెక్స్ట్ ఈ సినిమా స్టోరీ కూడా ఒక డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అందరూ కూడా ఏంటంటే ఒక ఉలక ఒకటి పడుతుంది అనమాట. ఆ శంబాల ఊరి మీద అనమాట ఉలక పడుతుంది. కానీ అది అది కాదు, వేరేది అనమాట. వేరేది దీనికి ఉంది, లింక్ ఉంది అని చెప్తారు అనమాట. ఈ సినిమాలో స్టార్టింగ్ అనమాట, ఇంట్రడక్షన్లో సాయి కుమార్ గారు ఒక వాయిస్ ఓవర్ ఇచ్చి ఒక సీన్ చెప్తారు. అది చాలా బాగుంటుంది. యాక్చువల్గా సినిమాకి అదే మెయిన్ కీలకం అనమాట. మనకి ఫస్ట్ చూసినప్పుడు మనకి అది అది అనిపిస్తుంది. నెక్స్ట్ సినిమా ఓవరాల్గా గుడ్. సాంగ్స్ అక్కడక్కడ ఒకటి ఉందని ఉండం ఉందనుకుంటాను నేను సాంగ్, కానీ ఓవరాల్గా సినిమా అంతా కూడా బాగా ఉంటుంది అనమాట. ఆది సాయి కుమార్ గారికి మళ్ళీ ఒక కంబ్యాక్ మూవీ లాగా ఇది అనిపించింది. సినిమాకి సంగీతం కూడా మంచి ప్లస్ పాయింట్. నెక్స్ట్ సినిమాలో అందరూ కూడా బాగానే చేశారు. ఫస్ట్ హాఫ్ అంటే సెకండ్ హాఫ్ ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట సినిమా. ఇంకా అసలు సినిమా సెకండ్ హాఫ్ నుంచి ఒక లెవెల్లో ఉంటుంది సినిమా అంతా కూడా. అసలు చూస్తుంటే మనకు అసలు ఇది హర్రర్ ప్లస్ థ్రిల్లింగ్ మూవీ ఉంటుంది మూవీ ఉంటుంది. నెక్స్ట్ సినిమా విషయానికి వచ్చేసరికి దండోరా. దండోరా మూవీ శివాజీ గారు, నందు గారు, తర్వాత నవదీప్ గారు చేశారు. శివాజీ గారు ఇందులో లీడ్ రోల్ చేశారు. ఈ సినిమాకి మీకు ముందు చెప్పాను కదా, ఈ సినిమా పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే శివాజీ గారి సినిమాలో చాలా బాగా చేశారు. నెక్స్ట్ ఇందులో ముఖ్య మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే క్యాస్టిజం. క్యాస్టిజం అంటే ఇప్పుడు అది అప్పుడప్పుడు ఉండేది, ఇప్పుడు కూడా ఉందంటే అక్కడక్కడ మనకు కొన్ని కొన్ని చోట్ల మనకు కనిపిస్తుంది తప్ప ఇప్పుడు అంత లేదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకు కూడా కొన్ని కొన్ని వచ్చాయన్నమాట, కొన్ని చట్టాలు చట్టాలు కొంచెం వాళ్ళకు కూడా కొంచెం అనుకూలంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళ అంత పెద్ద ఇప్పుడు అంత అవేర్నెస్ బాగా పెరిగింది కాబట్టి అంత మనకు అనిపించదు అనమాట. కానీ కొన్ని కొన్ని చోట్ల ఇంకా ఉంది, అది కొన్ని కొన్ని చోట్ల ఉంది, మరి మరీ మనం లేదని చెప్పలేము. క్యాస్టిజం అనేది ఉంటుంది అనమాట. అది ఖచ్చితంగా అది ఏంటంటే పొలిటికల్తో లింక్ అయ్యి ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఖచ్చితంగా మన క్యాస్టిజం అనమాట మనకు ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ ఈ సినిమాలో దండోర అనేది ఒక జస్ట్ అనమాట, ఒక ఒక అమ్మ మెదక్ దీంట్లో ఒక పల్లెటూరులో ఒక ఇది అనమాట. అన్నీ సేమ్ స్టోరీసే, కాకపోతే కొన్ని కొన్ని డైలాగ్స్ బాగుంటాయి అన్నమాట సినిమాలో. మెయిన్ ఈ సినిమాకి ఈ సినిమా హిట్ అని చెప్పడానికి మెయిన్ కారణం ఏంటంటే సినిమాలో డైలాగ్స్ మంచి ప్లస్ పాయింట్స్ అనమాట. సినిమాలో డైలాగ్ మాత్రం బాగా రాశారు. అంటే నీ కూతుర్ని నచ్చినోడికి ఇచ్చే చేసే హక్కు నీకు లేదనమాట, నీకు లేదు కదా. అంటే ఒక కన్న కన్న కూతుర్ని కన్న కూతుర్ని తనకు నచ్చినట్టు చేసే విధంగా ఏ తండ్రికి కూడా లేదనమాట, లేదు అన్నది గట్టిగా చెప్పారు. క్యాస్టిజం గురించి కూడా మాత్రం దండోరా మాత్రం గట్టిగా వేశారు, అది మాత్రం చెప్పనవసరం లేదు. సినిమా ఇది కూడా బెస్ట్ మూవీ, బాగుంటుంది సినిమా, ఇది కూడా బాగుంటుంది. నెక్స్ట్ విషయానికి వస్తే ఛాంపియన్. ఈ ఛాంపియన్ మూవీ రోషన్ రోషన్ మీకు తెలిసిన విషయమే కదా, గతంలో సినిమా చేశారు కదా, పెళ్లి సందడి చేశారు, అది కూడా పర్లేదు పర్లేదు బాగా అనిపించింది. తర్వాత చిన్న చిన్న సినిమాలు చేశారు కానీ అంత అనిపించలేదు. ఈ సినిమా మాత్రం ఇది కూడా ఒక comeback movie, Champion movie. Already ఇది తెలిసింది, ఎందుకంటే వైజయంతి మూవీస్ అంటే ఒక ఒక బ్రాండ్ ఉంటుంది. అన్ని వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళు ఏ సినిమా ప్రొడ్యూస్ చేసినా అది మినిమం గ్యారంటీగా ఆడుద్ది అనమాట. గతంలో ఇచ్చేసారనమాట. పెళ్లి సందడి చేశారు. మళ్ళీ ఇది అనమాట ఈ సినిమాకి ఇచ్చేశారు. శ్రీకాంత్ గారి పెళ్లి సందడి మనకు ఛాంపియన్ అనమాట సినిమా. ఛాంపియన్ సినిమా మాత్రం స్పోర్ట్స్ ఓరియంటెడ్ సినిమా. ఇది కూడా నైన్టీన్ ఎయిటీస్లో జరిగిన సినిమా స్టోరీ ఉంటుంది. ఇందులో ఇందులో కూడా రోషన్ రోషన్ బాగా చేశారు. తర్వాత ఇందులో అమ్మాయి ఉంటుందండి, చాలా తెలుగు అమ్మాయి, తెలుగు అమ్మాయిలాగా ఉంటుంది అనమాట అమ్మాయి. కానీ అనవసరాలు రంజన్ అని అమ్మాయి చాలా అందంగా చూపించారు సినిమాలో. ప్రదీప్ అద్వైత్ అనమాట సినిమా డైరెక్టర్. ఈ సినిమా కూడా స్పోర్ట్స్ ఓరియంటెడ్లో బాగానే ఉంటుంది సినిమా అనమాట. ఎక్కడ కూడా మనకు అంత బోర్ అనిపించదు. ఒక ఛాంపియన్ అంటే ఛాంపియన్లాగా మనోడు సినిమా చూపించాడు. ఎందుకంటే హైట్ ఒక యూరోప్ అదే యూరోప్ హీరోలో ఉంటాడు అనమాట. మెయిన్ బాలీవుడ్ హీరోలో ఉంటాడు మనోడు రోషన్. ఈ సినిమా ఇంకా ఈ సినిమా కూడా పర్లేదు, బాగా అనిపిస్తుంది. నెక్స్ట్ ఫోర్త్ విషయానికి వస్తే ఈషా. ఈషా సినిమా దీని గురించి ఇంకొంచెం చెప్పాలి కోసం. ఈ సినిమాలో మీకు అలా చెప్పాను కదా, నడినట్లు వచ్చి హెబ్బా పటేల్ గారు, పృథ్వీరాజు, సిరి హనుమంత్ చేశారు. ఈ సినిమా ఎందుకు దీని గురించి ఎంతకంటే చెప్తానంటే, ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఒక ఆయన మాట చెప్పారు నాకు. అదే నాకని కాదు, మన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఒక మాట అన్నారనమాట. ఈ సినిమా ఖచ్చితంగా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న అందరినీ భయపెడుతుంది, కానీ సినిమాలో చివరిలో ఒక మెసేజ్ కూడా ఇచ్చారని చెప్పారు అనమాట సినిమాలో. మరి మెసేజ్ ఏంటో నాకైతే అర్థం కాలేదు. నెక్స్ట్ సినిమా కూడా అసలు అసలు హర్ర భయపడటం కాదు కదా, కానీ సీట్లో నుంచి కూడా అసలు ఎవడు కూడా పైకి లెగలేదనమాట. అలా ఉంటుంది సినిమా. నెక్స్ట్ ఈ సినిమాలో అసలు భయపడడం కాదు కదా, కొన్ని కొన్ని చోట్ల అనమాట నవ్వు తెప్పించింది అనమాట. అసలు డైరెక్టర్ మనకి ఏం చెప్తాడో లేకపోతే అసలు ఆ మిస్ మనకు పూర్తిగా కదా అసలు అర్థం కాలేదు. ఒక్కోసారి ఏంటంటే సడన్గా రాత్రి అయిపోతుంటుంది, పగలవుతుంటుంది, దెయ్యాలు వస్తూ ఉంటుంటాయి, అసలు రాని ఉంటుంది. చివరిలో ఒక క్లైమాక్స్ అసలు నాకు అసలు నిజంగా ఆ క్లైమాక్స్ చూసాను అనమాట అనిపించింది అనమాట. ఈ సినిమాకి మనం ఎందుకు వచ్చామనిపించింది ఈ సినిమా చూసినప్పుడు నాకు అసలు డబ్బులు వేస్ట్ అనిపించింది నాకు ఈ సినిమా. ఈ సినిమా గురించి తక్కువ ఎంత తక్కువ మాట కూడా మనకు మంచిది, ఎందుకంటే ఆ సినిమా అంత పెద్ద అసలు ఏం లేదు. కొన్ని కొన్ని దీంట్లో అనమాట రొటీన్ సినిమాలాగా ఉంటుంది తప్ప అంత పెద్ద సినిమా ఏం కాదు ఈ సినిమా. ఒక two and half hour two two hours ఉంటుంది అనమాట. అది one hour fifty eight minute minutes ఉంటుంది cinema. Just one twenty minutes కూడా ఉండదు సినిమా అసలు. బాగుంటుంది సినిమా, కానీ అంత మనకి అనిపించదు ఆ సినిమాలో. అసలు హర్రర్ హర్రర్ అన్న అన్నారు తప్ప హర్రర్ అసలు అందులో అందులో ఏం ఉండదు. అలాగనే దయ్యాలని ఫస్ట్ మనం చూసినప్పుడు ఫస్ట్ పావు గంట ఎవరైతే దెయ్య దెయ్యాలు ఉన్నట్టు నమ్మించనమాట, మోసం చేసినమాట ఇది చేస్తారో ఆ పంతులు ఉంటారు కదా, ఆ స్వామీజీని వాళ్ళ వాళ్ళ కొంచెం పట్టిస్తారు. అది కొంచెం నాకు బాగా బాగా అనిపించింది అనమాట ఫస్ట్ పావు గంట. తర్వాత సెకండ్ తర్వాత అనమాట వీళ్ళు కార్లో వెళ్తారు అనమాట వేరే స్వామిని పట్టుకోవడానికి. అక్కడ అక్కడ ఏంది ట్విస్ట్, అసలు అక్కడ ఒక ఒక అమ్మాయి చనిపోద్ది అనమాట, బైక్ యాక్సిడెంట్ చనిపోద్ది. ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత అమ్మాయి అనమాట వేరే వేరే ఆయన ఆవహించనమాట, వీళ్ళని వెంట పడుతుంది. దానికి కూడా ఒక జస్టిఫికేషన్ ఇవ్వలేదు మనకి. తర్వాత అది ఏమైంది కూడా మనకు తెలియదు. తర్వాత ఆ క్లైమాక్స్లో స్వామీజీ చెప్తుంటే అసలు ఆ స్వామీజీ అసలు వీళ్ళు వీళ్ళే అసలు అసలు మీరు సినిమా చెప్పకూడదు, స్పాయిలర్ అవుద్ది. కానీ సినిమా చూస్తే మీకే అర్థమవుతుంది ఎందుకు వీడియో అసలు సినిమా గురించి ఇలా ఇలా చెప్తానన్న విషయం మీకు అర్థమవుద్ది. సినిమా అయితే నాకు అసలు అస్సలు నచ్చలేదు. నెక్స్ట్ మనకి ఇంకా పాయింట్ వైజ్కి వస్తే మొత్తం మీకు ఆల్రెడీ నాలుగు సినిమా చెప్పేశాను కదా, శంబాల, తర్వాత దండోరా, ఛాంపియన్, ఈషా చెప్పాను కదా, యాజ్ టీజ్ అనమాట. ఇదే లిస్ట్ ఉంటుంది. మొదటి ప్లేస్లో మనకి శంబాల ఉంటుంది అనమాట. శంబాల ఈ వచ్చిన నాలుగు సినిమాల్లో the best movie అనమాట. ఈ నాలుగు సినిమాలో best movie. Next best movie ఈ సినిమా కూడా ఖచ్చితంగా మనం చూడవచ్చు అనమాట. అది సైన్స్ కూడా ఇందులో కొంచెం మిక్స్ అయి ఉంటుంది అనమాట మనకి. అంటే చెప్తారనమాట, ఆవుకు పాలు కొంచెం ఎరగొచ్చినప్పుడు ఈ ఉలక పట్టడం వల్ల రేడియేషన్ ఎఫెక్ట్ అయ్యి అనమాట. ఆవు కడుపులో కొంచెం తేడాగా ఉన్నప్పుడు ఆటోమేటిక్ పాలు మనకి రెడ్ కలర్లో రావచ్చు అనే విషయం మనకి చెప్తాడు. అదే విషయం తర్వాత ఏంటంటే దైవత్వాన్ని కూడా ఇది దీంట్లో ఉంటుంది కాబట్టి సినిమా మనం చూడవచ్చు అనమాట. సినిమా సినిమా చాలా బాగుంటుంది. నెక్స్ట్ విషయానికి వస్తే దండోరా. దండోరా సెకండ్ ప్లేస్. దండోరా నేను ఎందుకంటే ప్రజెంట్ ఉన్నటువంటి సోషల్ ఈవెంట్ ఒకటి ఉంటుంది కదా, క్యాస్టిజం అని, దాని గురించి కొంచెం గట్టిగా చెప్పారనమాట. అందుకని నాకు సినిమా నచ్చింది. నెక్స్ట్ సినిమాలో యాక్టింగ్ కూడా అందరూ బాగా చేశారు. సర్పంచ్ పాత్రలో నవదీప్ గారు చేశారు, కొడుకు పాత్రలో నందు చేశారు. తర్వాత బిందు బిందు మాధవి ఒక ఒక దీని మనం చెప్పకూడదు అనమాట. బిందు మాధవి కూడా ఈ సినిమాలో మంచి మంచి క్యారెక్టర్ చేశారనమాట. నెక్స్ట్ శివాజీ గారు అనమాట. యాజ్ యూజువల్ మీకు చెప్పనవసరం లేదు శివాజీ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో మనకు కోర్టులో చూసాము మంగపతి గారి క్యారెక్టర్, అదే టైం ఇది ఇది కూడా ఉంటుంది కాబట్టి ఈ సినిమా శంబాల తర్వాత దండోరా సినిమా బాగుంటుంది. నెక్స్ట్ విషయానికి వస్తే మనకి ఛాంపియన్. ఛాంపియన్ కొంచెం స్పోర్ట్స్ అనమాట, స్పోర్ట్స్ ఓరియంటెడ్ సినిమా. అది కూడా నైన్టీన్ ఎయిటీస్లో జరిగిన స్టోరీ అనమాట అది. ఈ సినిమాలు కూడా హీరో హీరోయిన్ ఇద్దరు కూడా బాగానే చేశారు, డైరెక్షన్ కూడా బాగుంది, సినిమా కూడా పర్లేదు అనమాట. వన్ టైం వాచబుల్ మూవీ చూడవచ్చు అనమాట. మీరు పాట కూడా మీకు అలా తెలిసింది కదా, గిరగిర గింగర గింగర అనే పాట మీకు చాలా సక్సెస్ అయింది. యూట్యూబ్లో ఇప్పుడు హల్చల్ చేస్తుంది అనమాట సాంగ్, కాబట్టి సినిమా ఈజీగా కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ ఫోర్త్ ప్లేస్లో మా సినిమా మనం చెప్పాం కదా, ఈషా. ఈషా మూవీ ఫోర్త్ ప్లేస్. ఎందుకంటే నాకు సినిమా అస్సలు నచ్చలేదు. ఇది ఇది మళ్ళీ పక్క చెప్తాను అనమాట. నేను యాక్చువల్గా ఏ సినిమా కూడా నేను నేను ఫ్లాప్ అని చెప్పను, ఎందుకంటే వాళ్ళు కొంచెం డబ్బులు పడి సినిమా తీస్తారు. మనం ఒక జస్ట్ మాట ఒక ఒక త్రీ ఫోర్ మంత్స్ వాళ్ళు వాళ్ళ పడ్డ కష్టాన్ని మనం ఒక రెండు నిమిషాలు చెప్పేస్తే అది అది కరెక్ట్గా కాదనమాట. అందుకే నేను ఏ సినిమా కూడా బాగోలేదని చెప్పను. కానీ ఈ సినిమా నేను చెప్తానంటే మీ ఇప్పుడు మీకు విషయం మీకు అర్థమై ఉండాలి.
సినిమా అయితే మాత్రం అస్సలు బాగోలేదండి. యాక్టింగ్ పరంగా పర్లేదన్నమాట. పృథ్వీరాజ్ కానీ, సిరి హనుమంత్ కానీ, తర్వాత హెబ్బా పటేల్ కానీ బాగానే చేశారు. వాళ్ళని నేను అంత తీసుకొచ్చలేదు. కానీ మెయిన్ స్టోరీ స్టోరీ విషయానికి వస్తే మాత్రం అస్సలు సినిమా అసలు మ్యాచ్ కూడా అవ్వలేదు అనమాట. అసలు అదే ఒక నలుగురు నలుగురు ఉంటారు, నలుగురు ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు, వీళ్ళే అనమాట. ఇద్దరు కూడా ఎవరైనా దొంగ స్వామీజీలు ఉంటారో వాళ్ళని పట్టుకోవడం వీళ్ళ పని. ఓకే, అంతవరకు బాగానే ఉంది. తర్వాత విషయం, తర్వాత జరిగిన సీన్స్ మాత్రం అస్సలు అనమాట. వీళ్ళని వీళ్ళ నలుగురిని కూడా ఒక ఇంట్లో పెడతారు అనమాట. ఒక స్వామీజీ మీకు ఆత్మలు ఉన్నాయని అని ప్రూవ్ చేయడానికి మీరు ఈ మూడు రోజులు మీ ఇంట్లో ఉండండి చెప్తాడు. ఆ మూడు రోజులు కూడా ఏం జరిగిందో కూడా ఎవడో తెలియదు అనమాట. లాస్ట్ క్లైమాక్స్ చూస్తే మీకు బుర్ర పాడైపోద్ది. అంతే, మన సినిమాకి ఎందుకు వచ్చారా అనిపిస్తుంది అనమాట. అందుకని నేను సినిమా నాలుగు ఫోర్త్ ప్లేస్లో పెట్టాడు సినిమా. అంతే. ఓవరాల్గా క్రిస్మస్కి వచ్చిన సినిమాలో first cinema Shambhala, second movie Dandora, మూడు ఛాంపియన్, నాలుగు యశ. అంతే ఈ సినిమా రేంజ్ ఇంకా. కానీ నాలుగు సినిమాలు కూడా, నాలుగు సినిమాల్లో మూడు సినిమాలు బాగానే ఉంటాయి. ఒక సినిమా మాత్రం అసలు worst. The best movie Shambhala, the worst movie Eesha. That's it. జై హింద్.